మీరు నాకు బాగా నచ్చారండి. నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నా. నా వరకు పెళ్లి చేసుకోవడానికి ఇది చాలు.
నన్ను పెళ్లి చేసుకుంటే మీ ఇంటికి వచ్చేది నేను మాత్రమే కాదు.
నాకు అర్థమైందండి.
ఏమర్థమైంది?
ఇప్పుడు ప్రతి ఒక్కరూ అలాగే అడుగుతున్నారు కదండి, అది ట్రెండ్ అయిపోయింది. పెళ్ళయ్యాక నాతో ఉన్న కుక్కని మీ ఇంటికి తెచ్చుకోవచ్చా అని. అలాంటి ప్రాబ్లం ఏం లేదు, నాకు జంతువులంటే ఇష్టం, మీరు తెచ్చుకోవచ్చు.
అయ్యో కుక్క కాదండి, నాకు అన్నయ్య ఒక అమ్మ ఉన్నారు. నాతో పాటు మీ ఇంటికొచ్చి అక్కడే ఉంటారు. హలో హలో,
ఎందుకండి అలా?
నాకు ఫాదర్ లేరండి. మా అమ్మే జాబ్ చేసి నన్ను మా అన్నయ్యని చూసుకుంటున్నారు. నాకు పెళ్ళైన తర్వాత నాతో పాటే మా అత్తవారింటికి వచ్చేయాలని ప్లాన్ వేసుకున్నారు. దానికి ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళనే పెళ్లి చేసుకోవాలని మా ఫ్యామిలీ మొత్తం ఫిక్స్ అయ్యాం. మీకు ఓకే అయితే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు కూడా ఓకే.
అంటే మీ ఫ్యామిలీని నేను దత్తత తీసుకోవాలా? సరే అండి, మా నాన్నగారు నేను ఒప్పిస్తాను.
సరే, నేను కూడా ఒకసారి మా ఇంట్లో మాట్లాడి చెప్తాను.
బో, ఇందు గురించి మా నాన్నకి ఎలా చెప్పాలి? రెండు మెతుకులు వదలని మా నాన్న ఇద్దరు మనుషులకు మెతుకులు పెట్టనిస్తాడా? ఏదోలా చెప్పాలి.
లాభం 2 3.
నాన్న నాన్న నాన్న, డిన్నర్ చేసేసాం కదా, ఇక్కడేం చేస్తున్నావు?
కరెక్ట్ కొలతలతో కొలిచినా నువ్వు అన్నం సరిగ్గా తినలే, అన్నం మిగిలిపోయిందిరా.
అందుకని మళ్ళీ తినేస్తున్నావా?
అవునరా తింటాను, కానీ ఇప్పుడు కాదు, పొద్దున్నే తింటాను.
పాడైపోద్ది నాన్న, అవసరమా పాడైపోయింది తిని ఆరోగ్యం పాడు చేసుకోవడం?
అందుకే కదరా వాటర్ లేసి పెడుతున్నాను. దీన్నే చెద్దన్నం అంటారు. అసలు నీకేం తెలుసురా వెర్రి మొఖమా? రైతు ఒక మెతుకు పండించడానికి.
బాబూ నీకు నమస్కారం, వద్దు వద్దు, మెతుకు మెతుకు అని చెప్పి నీ పిసినారితనాన్ని రైతుల మీద తొయ్యకు. నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
ఓహోహో సర్లే, మంచి కట్నం ఇచ్చి అమ్మాయిని చూస్తాను, పెళ్లి చేసుకుందువు గాని.
అది కాదు నాన్న, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు కట్నం లేదు రాదు అని చెప్తున్నావన్నమాట, అంతేనా?
మనకింత ఉంది కదా నాన్న, కట్నం ఎందుకు?
కట్నం ఎందుకా? కట్నం ఎందుకా? ఒరే అసలు అసలు నువ్వు నా కొడుకువేనా?
నాన్న నాన్న, కట్నం ఏముంది నాన్న, ఒకసారే వస్తుంది, నెల నెలా మన ఇంటికి డబ్బులు వచ్చే ఆలోచన ప్లాన్ చేశా. ఆ అమ్మాయి మంచి జాబ్ చేస్తుంది, నెలకి 80,000 సంపాదిస్తుంది.
ఒరే తింగరమ్మ కూడా అందులో 50,000 పుట్టింటికే పంపిస్తుందిరా.
అందుకే వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్యని మన ఇంట్లో తీసుకొచ్చి పెట్టేస్తున్నా. వాళ్ళు మహా అయితే 5,000 తింటారు, మిగిలిన ఆ 45,000 మనకే మిగిలితే కదా నాన్న.
మరి అలానా?
పోయాడు.
పోన్లే, మంచోడు.
అంటే నీకు ఓకే కదా నాన్న?
జీతం ఉద్యోగం అన్నావుగా, నాకు ఓకే.